హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ, బాగున్నారా? ఈరోజు బెండకాయ ఎండి చేపల పులుసు చేయబోతున్నాను విత్ ఎగ్స్. చూడండి ఒకసారి ఇటు వచ్చి ఫోటో తీసుకోమా, స్క్రీన్ షాట్. ఎండి చేపలు, ఎండి కడ్డీలు అంటామండి మేము. అండ్ అలాగే లేత బెండకాయలు, ఇవి కొంచెం జిగురుగానే ఉండాలి. అలాగే కోడిగుడ్లు. కరెంటు పోయిందండి ఇప్పుడు. మరి ఒక విషయం,
నేను కోడిగుడ్డు ఫ్రై చేస్తున్నా.
అది ఫ్రై కాదు, పచ్చడి.
పచ్చడి పచ్చడి కూడా కాదు, ఎండు చేపల పులుసు చేయండి.
సరే అండి, ముందుగా అయితే మా సునీత అది చటికినిస్తే చటికినే చేద్దాం, లేదా డైరెక్ట్ స్టవ్లో చేస్తా.
అవును, కరెంటు పోయింది. మీ నోటితో అన్నారు కరెంటు పోయింది, పోయింది.
వామ్మో, మా డాడీ నోరు.
ఎండ నూరు
ఏ మంచి నోరు.
నాకు మైక్ లేదు కాబట్టి మీకు వినపడదు.
రెండు సార్లు రెండు సార్లు పోయి వచ్చింది కరెంటు.
సో ముందుగా మనం సునీత ఈ ఎండు చేపలు కడిగివు.
ఇక్కడ గ్లాస్
ఇది మా యోధాకు పెట్టట్లేదు, పెట్ తింటావు యోధా?
నా separate egg.
అమ్మో కాలుతుంది. Boil egg.
Boil egg తీసుకో నువ్వు. అది క్రీమ్ రాసుకున్నానా ప్లీజ్. అది నీకు గంధమను పసుపు, ఇప్పుడు నువ్వు స్నానంకి వెళ్ళే ముందు చెప్పు, ఫైవ్ మినిట్స్ ముందు అది పెడతా. గంధము కొంచెం గంధము అలాగే స్వచ్ఛమైన పసుపు కొంచెం తేనె కలిపి ఫేస్ ప్యాక్ పెడితే సూపర్ అవుద్దండి ఫేస్. మా యోధాకి పెడతా ఇప్పుడు. ఓకే, ఎగ్స్ ముందు ఘాట్లు పెట్టుకుని నూనెలో వేయించుకుంటారండి. నేను అలా వేయించను, నాకు అలా వేయించితే ఏదో రబ్బర్ రబ్బర్గా అనిపిస్తాయి. సో అందుకని వేయించుకోవట్లేదు, నాకు అలా నచ్చదు. మీకు కావాలంటే అలా వేయించుకోవచ్చు, సరేనా అండి. ఎప్పుడైనా సరే నాన్ వెజ్ కూర వండేటప్పుడు నేను ఏం చేస్తాను, స్పెషల్గా కొంచెం పసుపు, ఇలాంటి ఎండు చేపలప్పుడు పసుపు, అవును కదా చెప్పాక ఇందాక ఎప్పుడు
చింతపండు కావాలా? అటు డబ్బా ఇవ్వండి, అటుంది.
పసుపు కొంచెం నేను నూనెలో వేస్తానండి. అప్పుడు ఏంటంటే మనం నాన్ వెజ్ వేసినప్పుడు నీచు వాసన రాదు వండినప్పుడు. ఇదిగో సునీత, చాలామంది మన ఈ ఆయిల్ ఉంటుంది కదా, విజ్జి నువ్వు తీద్దురమ్మా, తను తీస్తలే నన్ను చేతగట్ల. ముందు ఆయిల్ వేసుకున్నాను విజయ. మీ వదిన మరి ఈ సంవత్సరం కడిగి నా ఇష్టం, నా వంటలు నీ పెత్తనం ఏంటి అసలు, ఏంటి నువ్వు ఏంటి?
ఉల్లిగడ్డలు మగ్గిందాక వేయండి. ఇది ఎక్కువసేపు నానబెడితే ఊడిపోతుంది, ఊడిపోతుంది మొత్తం.
అయితే ఏంటి నీ పుట్టింటోళ్ళు వచ్చా రెచ్చిపోతున్నావు?
కాబట్టి నేను చెప్పినట్టు వినండి, నేను చెప్పినట్టు వినండి, లేకపోతే ఊడిపోతాయి మొత్తం అవి గుజ్జు గుజ్జు అయ్యి.
ఓకేనా, ఇవి వేసి తీయాలండి, లేకపోతే ఫ్రై ఫస్ట్ ఫ్రై అవ్వాలి. ఆల్రెడీ వీటిని మంచిగా ఫస్ట్ డ్రైగా ఫ్రై చేసుకొని శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నామండి. ఇప్పుడు నూనెలో వేయగానే స్టవ్ తగ్గించి పెట్టుకోండి. నూనెలో వేస్తేనే ఊడిపోకుండా ఉంటాయి.
మా బామ్మర్ది ఉంటే దీన్ని పచ్చి కూడా నవలేస్తాడు. ఇప్పుడు ఇట్లా వేడి వేయించినప్పుడు ఉప్పు కారం వేసి నవలేస్తాడు, అంత ఇష్టం.
చాలా రెండు
చాలు. సో మనం మంచిగా మగ్గనివ్వాలి. మీరు కావాలంటే కోడిగుడ్లు కూడా చెప్పాను కదండి, వేయించుకోవచ్చు, సరేనా? మంచి మగ్గనివ్వండి. ఈ మగ్గుతేనే సూపర్ టేస్ట్గా ఉంటాయండి. వీటిని మీరు బొమ్మిడాయలు అంటారా అండి, బావం చేపలు అంటారా, మలుగుమేళ్ళు అంటారా, మీ దగ్గర ఏమని వీటిని పిలుస్తారనేది కూడా నా కామెంట్ బాక్స్లో తెలియజేయండి, ఓకేనా అండి? సో ఇప్పుడు దీంట్లో నేను ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నానండి, చూసేయండి ఇన్ని. తర్వాత మా బామ్మర్ది వాళ్ళు చికెన్ వండుతారంటండి వాళ్ళ స్టైల్లో. ఎలా చేస్తారో నేను కూడా చూస్తాను, మీరు కూడా చూడాలంటే ఆ ఛానల్ యొక్క లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూసేయండి. సో యోధా, నువ్వు ఏదో కూర చేసుకుంటా అన్నావు కదా, కట్ చేసుకో మరి టమాటాలు అవి త్వరగా చేసుకో, ఇక్కడ పక్కన పెట్టేయచ్చు అమ్మా. ప్రశాంతంగా అంటే గంట దాకా రాదు నీకు ఆ ప్రశాంతత ఇక్కడ. మా యోధా ఏం చేస్తుందంటే అండి, కుక్కర్ తీసుకుంటుంది, దోసకాయ టమాటా, ఆలుగడ్డ టమాటా, whatever it is, tomato కాంబినేషన్లో కొన్ని వేసుకొని ఉల్లిగడ్డలు వేసుకొని ఉప్పు కారం పసుపు వేసుకొని వాటర్ వేసి కొన్ని నూనె పోసుకొని ఉప్పు కారం వేసి పెట్టేస్తుంది. ఒక నాలుగు మూడు రెండు మూడు విజిల్ దాకానే కూర దింపేసి తినేస్తుంది. కొంచెం ఆయిల్ వేసుకుంటుంది, బాగా చేసుకు చాలా బాగా చేసుకుంటుంది. ఎందుకంటే మేము ఆయిల్ తట్టడి తట్టడి వేస్తాను కదా,
అట్లా
ఏంటో మా ఆవిడ అలా అలవాటు చేసింది ఆయిల్ ఎక్కువ వేయటం.
అవునా? అసలు ఈ మెడకాయ ఇవాళ సొరకాయ పులుసు చేసి ఆయిల్ ఉందో చూడండి.
అసలు టేస్టే చేయలే నేను.
మీరు మధ్యాహ్నం అన్నం పోస్తారేమో అనుకున్న అన్నానికి మీరు రాలేదు.
మా ఆవిడ చేసిన వంట ఇవాళ నేను టేస్టే చేయలేదండి. కనీసం ఆవిడ తినండి అని ప్రేమ కూడా పెట్టలే. ఒంట్లో బాగాలేనప్పుడు ఎంత బాగా చూసుకున్నానండి నేను.
చూసుకోవాలి తప్పదు, ఎవరికోసం చూసుకుంటారు.
నీకు మైక్ లేదు అమ్మయ్యా.
దొండకాయ ఒకటి, దొండకాయ లేలే డాడీ తెచ్చాను.
తెచ్చా
బెండకాయ ఫ్రెష్గా ఉన్నాయి కదా,
దొండకాయ ఉండు, విద్య విద్యత కట్ చేసి ఇస్తుంది.
బెండకాయ చాలా ఫ్రెష్గా బాగున్నాయి మమ్మీ, ఆయిల్ తక్కువ వేసి వండుకో.
బెండకాయ వద్దంది కదా, బెండకాయలు ఉన్నాయి కదండి, ఇప్పుడు వేయకండి. సో ఇప్పుడు ఉల్లిగడ్డలలో ఉప్పు ప్యాకెట్ తెప్పిసుంతా సురేష్తో. ఇది ఎంత వేస్తే వస్తుందో తెలవట్లేదు.
కట్ చేసి రెండు స్పూన్లు వేయండి.
సుంతా ఇది ఎంత వేయాలి? మస్క్ వస్తున్నప్పుడు దీన్ని టచ్ చేయాలి, ఫోకస్ అంటుందని.
అదే అదే
రెండు స్పూన్లు వేయాలా? అయితే మూడు స్పూన్లు.
ఎలా బామ్మర్ది చెల్లెలు కలిసి చికెన్ చేస్తారంట.
ఎవరన్నారు? బామ్మర్ది. ఆహా అవునులే.
బావ అక్క కోసం బావ కోసం బావమరిది ఉంది.
అల్లం వెల్లిపాయల పేస్ట్ ఇవ్వవా సులోచన, సుప్రతిక, రాగమాలిక,
అందరి పేర్లు ఇద్దరు.
ధనలక్ష్మి,
దీన్ని బట్టి ఏముంది? నా పేరు మీకు గుర్తులేదా?
స్వప్నిక.
నూతన స్వప్నిక.
అందరికి అప్పుడప్పుడు ప్రేమ ఎక్కువైనప్పుడు అలా పిలుస్తారు కదా.
అమ్మో,
కాదు, సేఫ్టీ కోసం. బయట ఏ అమ్మాయి పేరు దబ్బుకుని వచ్చినా బాధపడక్కర్లేదు.
నేను నీ దొండకాయలు కట్ చేయలేదు కదా, కట్ చేస్తా.
ఎవరికా ఇంకా పొడుగ్గా వస్తున్న ఉల్లిగడ్డలు?
చికెన్కే.
చీ, అస్సలు బాగా పొడుగ్గా కట్ చేస్తే
ఎందుకు? ఓకే.
యోధకని ఇచ్చేయి. పొడుగ్గా కావాలి ఉల్లిగడ్డలు మీకు?
ఎందుకు చికెన్లు అట్లే చేస్తారు కదా.
చిచి, నువ్వు అట్లే చేస్తావా?
మరి
అస్సలు బాగోదు అందుకే కూర.
నేను ఎట్లా చేస్తానో మీకు తెలుసా?
నువ్వేగా ఇప్పుడు అన్నావు అట్లా చేస్తే బాగోదు.
ఎందుకు ఏడిపిస్తున్నారు?
వావ్, సూపర్ ఉంది కదా చూడ్డానికి, వెరీ కలర్ఫుల్. ఇప్పుడు దీంట్లో మనం ఆంధ్ర మసాలా కారం
ఆంధ్ర నుండి వచ్చిన మసాలా కారం, తెలంగాణ నుండి వచ్చిన ఉప్పు ప్యాకెట్ వేసుకుని
రెండు స్పూన్లు వేసాను. రెగ్యులర్గా మేము మనం వాడే కూర కారం. డల్ వచ్చినప్పుడు దానికి టచ్ చేయి మూతని, అట్లే కదా. ఓకే, మా విజయ వీడియోలు తీయడం కోసం నేర్చుకుంటుందండి, వీడియో ఎలా తీయాలి ఏంటనేది. ఉప్పు ఆల్రెడీ వేసాను. బెండకాయ ముక్కలు మా సుంత బెండకాయ కట్ చేసింది చూసారా? సుంత బెండకాయ కట్ చేసావు నువ్వు.
మా తమ్ముడు కోసం అంటది.
Yummy yummy tasty tasty very colourful బెండకాయ ఎండి చేపల కోడిగుడ్ల పులుసు బాగుందా చూడటానికి? చాలా చాలా టేస్టీగా కనిపిస్తుంది చూడండి. ఇలా చూడండి అంటే నువ్వు ఇక్కడ పట్టుకు చూ ఇట్లా నొక్కాలి, ఇక్కడ ఒక ఫోకస్ వస్తుంది.
రౌండ్గా వేయాలా?
తర్వాత స్క్రీన్ షాట్ ఇక్కడ ఉందో చూడు, దీన్ని నొక్కు, స్క్రీన్ షాట్ వస్తుంది ఫోటో ఇలాగా.
ఆహా ఓకే.
అందుకే ఎక్కువ ఏళ్ళు ఖచ్చితంగా ఫోకస్ మీద ఉండాలి. బెండకాయలు మీరు లాస్ట్ కూడా వేసుకోవచ్చు కావాలి అనుకుంటే. ఇప్పుడు కో కోడిగుడ్లు అండి. కోడిగుడ్లు బామ్మర్దికొకటి, మా చెల్లకొకటి, మా ఆవిడికి రెండు,
కోడళ్ళకి
నాకొకటి, మా అన్ననికి యోధాకి. వాళ్ళకి ఎగ్స్ దీంట్లో ఎస్ట్ ఇష్టం ఉండదు. కోడలు లేదు గీడ లేదు, వాళ్ళకి ఎవరు చేసి పెడతాడు.
చూసారండి మా వేళ మేనత్త ఎట్ట గుర్తుపెట్టుకుందో, కోడలకి అంట. ఎంత బాగుంది కదా. ఇట్లుంటే ఇష్టం అనమాట ఎవరికి, మీ వదినకి. ఇట్లా ఫ్రైలు ఇట్లా ఉండాలి.
ఎగ్ పట్టుకొని ఒకసారి గంట.
ఓకే, ఇప్పుడు దీంట్లో చింతపులుసు యాడ్ చేసుకుందాం. ఫస్ట్ కొన్ని వాటర్ వేస్తున్నాను. మా బామ్మర్ది అంత పులుపు ఎక్కువ తినండి, కానీ విజయ ఫుల్ పులుపు తిడుతుంది, క్వైట్ ఆపోజిట్.
ఫుల్ కారం తిన, ఫుల్ కారం తినదు, ఫుల్ పులుపు తినదు.
అందుకే గట్టిగా ఉంటుంది, తెలివి నాలాగా ఆలోచిస్తుంది. వాళ్ళ అక్క తమ్ముడు పులుపు తింటారు కానీ కారాలు ఉప్పులు బెబ్బే నైజ అంత. అలా మీరు ఎక్కువ తినకండి, మీరు తినంత మీరు తినండి.
లిమిట్ తినాలి ఏదైనా.
మేము లిమిట్లోనే తింటామండి, వాళ్ళు లిమిట్ లెస్గా తింటారండి. బేసిక్గా ఇది సరిపోదు మాకు, కానీ ఏం చేస్తాం, వాళ్ళ కోసం త్యాగం చేస్తాము అంతే.
నేను తింటా పులుపు, కారం తినను.
నువ్వు కారం తినవు.
ఉప్పు తినను, కారం తినను.
సో ఇప్పుడు మనం దీన్ని ఇలాగే వదిలేసి మూత పెట్టేసామనుకోండి,
గాజు మూత సెల్ఫ్లో
గాజు మూత ఏమవసరం లేదు. ఫోటో దింపారండి, స్క్రీన్ షాట్.
కెమెరా ఆఫ్ చేసి
మూత పెట్టేసి, అప్పుడు ఎందుకు ఆఫ్ చేయకండి, మూత పెట్టేసి సెవెన్ మినిట్స్ ఉడికిద్దామండి. ఆయిల్ పైకి తేలి బెండకాయ ఉడికేంత వరకు చాలు. ఆల్రెడీ ఎండి చేపల్ని మనం బాగా డ్రైగా ఉన్నప్పుడే వేయించుకున్నాం. సో అది బాగా ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ ఉడికిపోయి ఉంటుంది. దీంట్లో ట్వంటీ పర్సెంట్ ఉడికిపోతే సరిపోతుంది. కోడిగుడ్డు కలర్ మారిందంటే కూర సూపర్గా ఉడికినట్టు. ఇందులో నాటు కోడిగుడ్లు వేసి ఉంటే ఉండేదండి, అద్దరిపోయేది. నాటు కోడిగుడ్లో సూపర్ టేస్ట్గా ఉంటాయి కదండి, తోలు గట్టిగా ఉంటుంది.
ఎందుకు తేలా మరి?
నాటు లేవు అదనమాట. ఉన్నదే మీ ఇంట్లో నలుగురు, నలుగురికి నాలుగు రకాల కూరలు. ఏంటో ఈ సంసారం, చాలా కష్టపడుతున్నాను తెలుసా మీకు. Thank you యోధా. నేను చేస్తాగా యోధా, చూడు ఒకసారి. ఏం కాదు నాన్న, ప్రతి ఇంట్లో ఆడపిల్లలు ఇలాంటివి ఉంటూనే ఉంటారు. ఎప్పుడు అలా ఫీల్ అవ్వకూడదు, ఓకేనా? ఇవన్నీ స్వీట్ మెమరీస్ అనుకోవాలి. ఇది వచ్చేసి ఎండి చేపలు, బెండకాయలు, కోడిగుడ్లు కలిపి చేసినటువంటి పులుసు.
రోజా నువ్వు స్నానానికి వెళ్ళేటప్పుడు
ఇది మా యోధా చేసుకునేటువంటి దొండకాయ టమాటా కర్రీ. ఇది కుక్కర్లో అన్నం. ఈ కోడిగుడ్లు యోధాకి, అననికి, సునీతకి.
అవి మా కోడలికి, నాకు కాదు గుడ్లు కాదు.
అవి మా గుడ్లు నీకా? సర్లే చూద్దాంలే అవన్నీ.
ఇగో పచ్చడి, మీ చెల్లి చేసిన పచ్చడి. ఎన్ని వంటలు ఉన్నాయి. మా అమ్మ అయితే నన్ను తిట్టిద్ది కూడా.
మీ సొరకాయ పులుసు ఎక్కడ పెట్టా?
ఇంత పెద్ద ఇల్లు కూడా సరిపోతుంది నీకు.
ఇగో సొరకాయ పులుసు.
వావ్,
ఇదైతే మస్తు కారం ఉంది, మీకు నచ్చిద్దిలే.
సరే చూద్దాం ఈ కూర ఎలా ఉంటుందో.
నేను కూడా కారం తినలేకపోతున్నా, మీ తమ్ముడు చేయబట్టి అలవాటు
అమ్మ నేను కూడా మీ అన్నయ్య చేయబట్టి కారం తినలేకపోతున్నా.
ఒకసారి చూడండి, ఇది చూడండి, ఇటు
ఏది
నేను కూడా మీ అన్నయ్య ఇంత కారం తినలేకపోతున్నా నేను
విద్య ఇటు చూడండి,
కారం తినలేకపోతున్నా.
కారం.
ఓయ్ ఇది జరుగు, అది ఇది చూడండి ఇద్దరు.
అవును.
అమ్మ ముగ్గురు అట్టున్నారు అసలు మామూలు. ఓకే అండి చూద్దాం. వావ్, ఫోన్ వచ్చింది చూడండి అమ్మాలు.
మీ గంట ఇటు
ఏది ఇక్కడ పెట్టుకున్న గంటను ఎవరు తీశారు?
అటు పక్కన పెట్టేసా. ఇంకా తీయండి, గుంట గంటగానే వస్తుంది లేండి, తీయండి.
ఓకే పర్లేదు. ఎవరమ్మా ఫోను? నా ఫోన్ వచ్చింది ఇప్పుడు. అయిపోయిందండి. యమా టేస్టీగా ఉండే బెండకాయ ఎండి చేపల పులుసు రెడీ అయిపోయింది. ఇంకా చిక్కగా కావాలంటే ఉంచుకోండి, బట్ కానీ బెండకాయ వేసాం కదా, ఇవన్నీ స్టవ్ ఆపేస్తే వేడి తగ్గిపోయి ఇదంతా చిక్కబడిపోద్ది. కనీసం ఈ మాత్రం పులుసు ఉంటేనే బాగుంటుంది అనమాట. ఓకేనా? మరీ చిక్కగా అయితే బాగోదు ఇది. ఓకే, వావ్, నాకు వెంటనే టేస్ట్ చేయాలని ఉంది. నేను అన్నం తినేటప్పుడు వీడియో తీస్తానండి, తిని టేస్ట్ ఎలా ఉందో మళ్ళీ మీకు చెప్తా.
అన్నం అయింది పెట్టినా
ఓకేనా? ఎంత బాగా వచ్చిందండి అసలు, వేడి వేడి అన్న తింటే అదిరిపోదు. ఎగ్ అయితే రెడీగా ఉంది, తినడానికి ఎప్పుడు తిందాం అన్నట్టుగా ఉంది నాకైతే. అండ్ బెండకాయ కూడా చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా ఉంది కదండి. అండ్ అలాగే ఎండి చేప మామూలుగా ఉడకలేదండి. ఇలా చక్కగా కలుపుకొని
వీడియో తీసి తీయండి.
ఇప్పుడు ముద్ద అన్నంలో ఇలా పెట్టుకొని ఈ వం ఈ బెండకాయని ఇలా పెట్టుకొని ఇలా ముద్ద తింటే ఉంటుందండి, సూపర్గా ఉంటుంది. టేస్ట్ చేసి చేస్తున్నా ఆటలో
మామ మామ అననక్క మమ్మీ ఫోన్ చూస్తుంది.
అవునా?
అవునా, డ్రాయింగ్ చేస్తున్నా చూసుకుంటూ. బా బామ్మడిది చూస్తున్నా పక్క నుంచి. ఒకసారి మీరు ట్రై చేయండి. Thank you so much for watching అండి. Bye bye.